ఇప్పుడు తొంభై వాళ్ళ పెద్ద కట్ట మీదకి చూసుకుంటూ పోవాలట. విజయవాడకి వచ్చి చెప్పకుండా చూసుకుంటూ పోవాలట.
నేను విజయవాడ పోతా చెప్పుకుంటా.
అరే అరే, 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 అరే.
భలే పట్టుడు పడతాను బుక్కలు. ఏడ పారేసింది ఇచ్చేపడిది.
అవన్నీ అయ్యారా?
నువ్వు గట్ట పారెత్తానమేనా మరి పట్టి?
తర్వాత ఎరుకు రావురా, నువ్వు తీస్తే తీద్దు వీడియో కానీ.
అన్నీ పాడేసిన తర్వాత ఒకసారి.
మర్చిపోయారా?
ఉమ్.
ఎందుకు ఏమన్నా అరటి పండ్లు గిట్ల ఇచ్చిరా?
అరే అరే, పెద్దదారా బా.
పెద్ద బురకరా.
అబ్బబ్బబ్బబ్బా.
ఆగడిగా.
ఇది సముద్రం చేప అండి. కా వరదలు వచ్చినప్పుడు కాలువల నుంచి వస్తుంది ఇది. ఇది వచ్చేసి బురు బూర్ బురక అంటారండి.
ఆ. ఓకే.
కేజీ నుంచి కేజీ బాగుంటుంది.
ఇలా పడితే ఏం చేస్తాం అన్న?
ఉమ్.
నాకు వర్ష పొలం పడ్డది.
ఓకే తీసి.